హాయ్, నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు? నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు. హాయ్, నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు? హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్లు అయితే నాకు కనిపిస్తలేవు.
ఇది వచ్చేసి ఇక్కడ వర్షం వస్తే ఇది పట్ట అనేది ఇక్కడ ఉపయోగించినాము. ఇది వచ్చేసి పట్ట. ఇక్కడ అడవిలో ఉన్నాను నేనైతే, ప్రస్తుతానికి అడవిలో ఉన్నాను గొర్రెల దగ్గర. మనము వర్షం వచ్చినప్పుడు ఇక్కడ మంచానికి అనేది ఫిట్టింగ్ చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫిట్టింగ్ చేసాము, ఈ పట్ట వచ్చేసి ఫిట్టింగ్ చేసాము. మీరందరూ ఎలా ఉన్నారు? చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. 12 మంది చూస్తున్నారు. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ ఇవ్వకూడదు అనుకున్నా పర్లేదు, ఇవ్వకపోయినా పర్లేదు, కామెంట్ చేయండి, పర్లేదు. నాకైతే కామెంట్స్ కనిపించలేవు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. వర్షం రాకుండా పట్ట ఉపయోగించాం ఫ్రెండ్స్. పట్ట అయితే ఇక్కడ మనం అడవిలో ఉన్నాం కాబట్టి మంచానికి కడ్డీలు ఇలా వేసి, కడ్డీ జంపున కడ్డీలు వేసి, పైన కడ్డీలు వేసి, అవి చూడండి, జంపున కడ్డీ వేసి మనం అక్కడ అర్థం ఇక్కడ అర్థం డివైడ్ చేసి పట్ట వేసాము. చూస్తున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి తప్పకుండా. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయలేదు ఎవరు. చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయలేదు ఫ్రెండ్స్ మీరు.
హాయ్, నమస్తే ఫ్రెండ్స్, నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో కామెంట్ చేయండి. హాయ్, నమస్తే. తెలుగులో కామెంట్ చేయండి, నాకైతే ఇంగ్లీష్ రాదు. ఎవరు ఏమనుకోద్దండి. ఇక్కడ కామెంట్ అయితే ఒకటి చేశారు ఎవరో. Thank you, ఇక్కడ వచ్చి కామెంట్ చేసినందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, very very thank you. మా లైవ్కి వచ్చినందుకు thank you అండి. ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో కామెంట్ చేస్తే చదువుతాను, ప్లీజ్. తెలుగులో చేయండి, ఇంగ్లీష్ అయితే నాకు రాదు. మా లైవ్కి వచ్చి కామెంట్ చేస్తున్నందుకు వెరీ వెరీ thank you. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు అన్నాలు? ఏం కామెంట్ చేయాలని ఏమి ఉద్దేశంతో లైవ్ పెట్టారు? అయ్యో, ఏం ఉద్దేశంతో అని కాదు, నేనైతే కొత్తగా లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. మీరెవరు అయితే అలా తప్పుగా అనుకోకండి, దయచేసి చెప్తున్నా. అంటే నాకు ఇంగ్లీషు రాదు, తెలుగులో కామెంట్ చేసినారు, చేసినందుకు కూడా మీకు very very thank you అయితే నేను చెప్తా. ఏ ఉద్దేశంతో అయితే నేను కామెంట్ చేయమని చెప్పలేదు. అంటే ఇక్కడ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి అని అడిగాను అంతే, కానీ నేను ఏ ఉద్దేశంతో అయితే నేను అడగలేదు. మీకు తెలుగు కూడా రాదు అని అర్థం అయ్యింది.
అవునా? రాయడానికైతే నాకు రాదు, ఏదో కొద్ది కొద్దిగా అట్లా నేను చదవగలుగుతా. ఏమి చూపిస్తున్నావని, ప్లీజ్, ప్లీజ్ ఏమనుకోద్దండి. ఏం చూపిస్తున్నావని అసలు ఏం కామెంట్ చేయాలి అంటున్నారా? Okay, okay, okay. ఏం చూపిలేదు. ఇక్కడ పట్టా ఉందని చూపించాను. సరే, ఓకే, దాన్ని బంద్ చేస్తున్నాను. మీకు తెలుగు కూడా అదే నాకు కొద్ది కొద్దిగా వస్తుంది, నాకైతే చాలా రావడం లేదు. నీకు తెలుగు కూడా రాదని అర్థమైంది. అదే అన్న, నాకు కొద్ది కొద్దిగా చదువు వస్తుంది, పెద్దగా అయితే చదువు రాదు. మీరు అన్నో అక్కలో నాకైతే తెలియదు. ఏం చూపిస్తున్నావు అన్నాలు, ఏం కామెంట్ చేయాలి, ఏ ఉద్దేశంతో లైవ్ పెట్టారు? ఏ ఉద్దేశంతో అయితే నేను పెట్టలేదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఉన్నారా చూస్తున్న వాళ్ళు? నీకొక దండం స్వామి, ఒకసారి మీ మొహం చూపిస్తారా? నా ముఖం చూపించాలా? వీడియోలు నేను సొంత ఓన్ వాయిస్తోనే వీడియోలు చేశాను, చూడండి అక్కడ వెళ్ళి. ఇక్కడైతే నేను మబ్బులో ఉన్నా, గొర్రెల దగ్గర మబ్బు ఉంది, ఏమనుకోద్దండి. ఇక్కడైతే మబ్బు ఉంది, గొర్రెల దగ్గర అడవిలో ఉన్నాను. వీడియోల్లోకి చూడండి, వీడియోల్లోకి వెళితే మొత్తం నా ఓన్ వీడియోలే ఉంటాయి, చూడండి అక్కడ.
ఇక్కడ మబ్బుంది, ఏమనుకోద్దండి. అడవి చూపించు కనీసం. అవునా, మబ్బులోనా? మబ్బులో అడవి చూపించాలా మీరు? సరే, మీరు నన్ను నమ్మలేదేమో, ఒకసారి మీకు గొర్రెలు కూడా అడవిలో చూపిస్తా. బ్యాటరీ వేసి చూపిస్తా తప్పకుండా. మీకైతే బ్యాటరీ వేసి నేను చూపిస్తా. ఒక చూడండి గొర్రెలు, అక్కడ బ్యాటరీ వేసాను. బ్యాటరీ వేసి గొర్రెలు ఉన్నాయి చూడండి. అడవి అయితే మబ్బులో అడవి ఎక్కడా చూపించలేము. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి చూడండి, చూపిస్తా కావాల్సింటే. మీకు డౌట్ ఉంటే చూడండి. ఈ టైంలో అడవిలో ఇక్కడే గొర్రెలు తోలుకొని ఇక్కడే ఉన్నాం అన్నమాట. ఇక్కడే అడవిలోనే గొర్రెలు తోలుకొని ఊరు బయట ఇక్కడే ఉన్నాం.
నువ్వు రావు వేసినప్పుడు రావు.